బాల త్రిపురకి సారీ చెప్పగానే త్రిపుర ఒప్పుకుని డోర్ ఓపెన్ చేస్తే బాల వచ్చి త్రిపురని గట్టిగా హగ్ చేసుకుని ప్రేమగా I'm sorry సుందరి అని అంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా హగ్ చేసుకుని ప్రేమగా ఉండటంతో అనంత్ అలాగే గాయత్రి ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆ తర్వాత అనుకున్న ప్రకారంగానే ఊర్వశి ఇంటికి వచ్చేస్తుంది. త్రిపుర దగ్గరికి వచ్చి అక్క అని చెప్పి గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తూ ఉంటుంది. ఆ పక్క నుంచి ఫణి దాక్కుని చూస్తూ ఉంటాడు. అప్పుడు ఊర్వశి ఏడుస్తూ ఉంటే ఇలా అంటుంది త్రిపుర, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు ఊర్వశి అని అడుగుతూ ఉంటే అప్పుడు ఏడుస్తూ ఊర్వశి, నేను ఒక విషయం నీతో మాట్లాడదామని వచ్చానక్క అని అంటే ఏంటది చెప్పు అంటే ఏడుస్తూ ఉండటంతో బాల ఇలా అంటాడు, ఊర్వశి నువ్వేడుస్తున్నావా అని అంటూ ఉంటే అవును బావగారు అంటే నువ్వేడుస్తుంటే అసలు ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే ఇక అప్పుడే ఇలా చెప్తుంది, నా బాధ నేను ఏడుస్తుంటే మీకు అర్థం కావట్లేదా బావగారు అని అంటూ ఏడుస్తూ ఇలా చెప్తుంది. అప్పుడు త్రిపుర అసలు నువ్వేం జరిగిందో చెప్పు అంటే నేను ఒక అతన్ని ప్రేమించానక్క అని అంటే నువ్వు ప్రేమించావా ఎవరిని అని అంటే నేను ఒక అతన్ని ప్రేమించాను, అతన్ని పెళ్లి చేసుకుందామని అడుగుతున్నాను, కానీ అతను ఇప్పుడు కాదు అప్పుడు కాదు తర్వాత కొంచెం సమయం కావాలి అంటున్నాడు, కానీ పెళ్లి చేసుకోవట్లేదక్క అని అంటూ ఏడవటంతో ఇక అప్పుడే ఒక్కసారిగా త్రిపుర అలా చూస్తూ ఉంటుంది. బాల కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇక ఫణి చాటుగా దాక్కుని చూస్తూ ఉంటే ఇక త్రిపుర అంటుంది, అతను ఎవరు ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ నాకు చెప్పు, మీ పెళ్ళి నేను చేస్తాను, దగ్గరుండి మీ పెళ్ళి నేను జరిపిస్తాను అని త్రిపుర అంటుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా ఊర్వశి ఇలా గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చినట్టుగా చేస్తూ వెనకాల మాత్రం నవ్వుతూ ఉంటుంది. ఫణి కూడా నవ్వుతూ ఉంటాడు. ఇక బాల ఆలోచిస్తూ ఉంటాడు. ఇక త్రిపుర ఎలా ఇరుక్కుంటుంది, ఎలా వాళ్ళ పెళ్లి చేస్తుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.